హలో ఆల్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ బట్టలు అన్నీ మడతలేసుకుంటూ కూర్చుంటున్నానండి. నాకు బద్ధకమైన పని ఏదైనా ఉంది అంటే ఈ బట్టలు మడత పెట్టడమేనండి బాబు. సో ఇంట్లో ఏ ఒక పనులు మనకు నచ్చవు కదా, ఈ బట్టలు మడత పెట్టడం అంటే నాకు భలే చాలా చిరాకు అనమాట. నిజంగా ఇది నాకు మైనస్, చాలాసార్లు బ్లాగ్లో కూడా షేర్ చేశాను కదా. సరే కానీ ఈ బట్టలు మడత పెట్టే టాపిక్ అయితే మంద కాదు. నేను ఒక టాపిక్, ఒక విషయం అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నా. అలా కళ్ళు మూసుకొని నేను మాట్లాడేది చె- వింటూ ఉండండి, సరిపోతుంది. అయితే ఇలా మనకు బట్టలు మడత పెట్టడం, ఇంట్లో అంట్లు తోమడం ఇవన్నీ కూడా కామన్ అండి. నేనైతే నాకు పెళ్ళయి ఒక ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతుంది కదా, ఈ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ పనులు చేస్తూనే ఉన్నా, వీటిల్లో ఏమీ మార్పు రాలేదు. కానీ నాలో మాత్రం చాలా మార్పే వచ్చిందనమాట. ఎందుకంటే ఫస్ట్లో ఏదో అలా చేసేదాన్న, ఆ తర్వాత అబ్బా ఏంటి ఎప్పుడు ఇదేనా అనిపిస్తుంది. ఒక్కోసారి డబ్బులు అవసరమైనప్పుడు మనము ఏదో ఒక జాబ్ చేస్తే బాగుండు కదా, ఈ చదువుకొని కూడా ఎందుకు ఇంట్లో ఉండాలి, ఏంటిది బయటికి వెళ్ళి రెడీ అయ్యి చక్కగా అందరూ మార్నింగ్ లేచేసరికి అందరు జాబులకు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు వాళ్ళని చూసినప్పుడు మనము వెళ్ళి నలుగురికి ఇలా జాబ్ చేస్తే మనము కొంచెం చూ మనకు విలువ ఉంటుంది కదా, ఇలాంటి ఆలోచనలు నాకు చాలానే వచ్చేవి, వస్తూ ఉంటాయి కూడా. అయితే ఒకటండి, నేను తమ్నేల్లో పెట్టిన మ్యాటర్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. ఇప్పుడు మీరు చూశారు కదా, మనం చదువుకున్నా లేకపోతే చదువుకోకపోయినా కూడా ఇంటికి ఇలా బానిసలాగా ఇంట్లో ఇల్లాల్లాగా పని చేయాలి, ఓకే. కానీ కానీ బానిసలాగా అయితే అయిపోకూడదు నా ఉద్దేశం ప్రకారము. ఎందుకంటే మనం ఇలా పని చేస్తూ పని చేస్తూ ఉండిన తర్వాత సర్టెన్ ఏజ్ వచ్చేసరికి మనకంటూ వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ ఉండదండి. ఇప్పుడు నేను చూస్తున్నాను కదా, మా పేరెంట్స్ లేకపోతే మాకు తెలిసిన వాళ్ళు, అక్కలు పెద్దమ్మలు ఎవరో ఒకరు చెప్పే ఎక్స్పీరియన్స్ వింటూనే ఉంటాను కదా. సో వాళ్ళకి ఇప్పుడు అంతా అయిపోయింది, ఏజ్ అయిపోయి ఇప్పుడు ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత సో అప్పుడు నా అంత అందం కూడా ఉండదు కదండి. సో ఇప్పుడు వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా అవసరమైన ఇంట్లో హస్బెండ్స్ విసుక్కోవడం, పిల్లలు విసుక్కోవడం, ఇవన్నీ వాళ్ళు ఫేస్ చేస్తూ చెప్తూ ఉంటే నాకు కూడా చాలా బాధ అనిపించింది. సో మనం ఏంటి అంటే ఇలా చేస్తూనే చేస్తూనే ఉండడం వల్ల వాళ్ళకి కూడా అలసైపోతామండి. అదనమాట నేను చెప్పేది. నాలా ఇలా ఇంట్లోనే ఉంటూ పనులు చేసుకునే వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతారు అనుకుంటున్నా నేను చెప్పే పాయింట్స్కి. ఇప్పుడు మనం ఇలా ఎప్పుడు పనులు చేసుకుంటూ వంట చేసుకుంటూ అలా కూర్చుంటాం కదా. సో ఇక చూసే వాళ్ళకి కూడా ఏముందిలే ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటుంది, మనం చెప్పినా చేయకపోయినా పనులు చేసి పెట్టిద్ది, వండి పెట్టిద్ది, ఇంక దాని ఏముందిలే అన్న ఒక ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. అది ఎవరికైనా కూడాను, హస్బెండ్స్కి కానీ పిల్లలకి కానీ పేరెంట్స్కి ఎవరికైనా, రిలేటివ్స్కి కానీ ఇన్లాస్ కానీ ఎవరైనా సరే అలాంటి ఫీలింగ్ అయితే వస్తుందండి. సో వాళ్ళందరిది పక్కన పెట్టే కొంత వెనక్కి తిరిగి చూసుకుంటే మనకే ఆ ఫీలింగ్ వస్తుంది. మనం ఏం చేసాం మన లైఫ్కి, మనం ఏం చేసాం, ఎప్పుడు ఆ నైటీలు వేసుకొని ఇంట్లో పనులు చేసుకుంటూ ఉన్నాము, మనకంటూ మనం ఏం చేయగలిగాం అన్న ఫీలింగ్ ఖచ్చితంగా వస్తుంది. ఏదైనా హస్బెండ్ మీద డిపెండ్ అయ్యి ఇప్పుడు హస్బెండ్ అన్నీ కొనిచ్చి అన్నీ చేసే వాళ్ళు కూడా ఉంటారు. బట్ అయినా కూడా కొంత ఏజ్ వచ్చాక మనం ఏమి చేయలేకపోయాము అన్న ఫీలింగ్ ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు ఈ జనరేషన్లో ఉండే వాళ్ళకి డ్యామ్ షూర్గా వస్తుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలి?
అంటే నేను ఇచ్చే సజెషన్ ఒకటే అండి, మనకంటూ కొంత టైం అనేది ఖచ్చితంగా కేటాయించుకోవాలి. ఎలా కేటాయించుకోవాలి అక్క అని అంటారా? ఇప్పుడు మనం ఇంట్లో పనులు చేస్తూ ఉంటాం కదా, రోజంతా పనులు చేస్తూ కూర్చోవాల్సిన అవసరం లేదు. మన ఓపిక ఉన్నంత వరకు పర్టికులర్ టైం పెట్టుకోండి. నేనైతే టెన్ ఆర్ లెవెన్ వరకు పనులు ఫినిష్ అయిపోవాలి. ఇన్ కేస్ ఫినిష్ చేయలేకపోతే ఆడ పడేస్తానండి నిజంగా. మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఆ టైంలో ఫినిష్ చేస్తాను. ఇక ఆ తర్వాత వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, నా యొక్క ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో వాటి మీదే పెట్టుకుంటానమాట. సో ఇక మీకు ఆ పని లేదు కాబట్టి పనులు చేసుకుంటున్నా అప్పుడప్పుడు బయటకు వెళ్ళి ఇప్పుడు ఐబ్రోస్ చేయించుకోవడం, ఫేషియల్స్ చేయించుకోవడం ఇలాంటివి చేసుకోండి. అది కూడా లేదనుకోండి <clears throat> సరదాగా అలా వాకింగ్కి వెళ్ళడం. సో మీ హస్బెండ్కి చెప్పండి, నాకు కొంచెం బోర్గా ఉందండి, సో తనకి సినిమాకి తీసుకెళ్ళడం, షాపింగ్కి తీసుకెళ్ళడం ఇష్టం ఉండదు, అంత బడ్జెట్ లేదు, గుడికి వెళ్ళొచ్చు కదా, గుడికి వెళ్తే మనకేం బడ్జెట్ అవ్వదు కదండి. సో గుడి రెడీ అయి ఉంటానండి, తయారై ఉంటాను, గుడికి వెళ్దామని అడగండి. సో తనని తీసుకెళ్ళమని చెప్పండి. లేదు తను తీసుకువెళ్ళలేడు, తనకు సెట్ కాదు, టైం కుదరదు అనుకున్నారా, మీరే వెళ్ళిపోండి చక్కగా. మీకు మన నచ్చిన చీర కట్టుకోండి, నచ్చినట్టు తయారవ్వండి, హ్యాపీగా గుడికి వెళ్ళేసి రండి. ఎక్కడైనా ఎక్కడికైనా సరే అండి, మీకు ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడ, మీకు ఏది నచ్చితే అది, ఆ నచ్చిన పనిని మీరు ఖచ్చితంగా చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే తర్వాత తర్వాత నిజంగా ఆ ఫీలింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు నాకు ఈ త్రీ ఫోర్ ఇయర్స్లోనే నాకు అర్థమైన ఫీలింగ్ అయితే ఇదే. లేదు అస్సలు బయటికి పంపిరండి సింగిల్గా అని అంటారా, ఓకే, మీకు నచ్చిన మూవీస్ ఉంటాయి కదా, ఓల్డ్ మూవీస్, కొత్త మూవీస్, లేకపోతే ఇంకేదో ఇంకేదో సీరియల్ ఏదో ఒకటండి, అది నచ్చిన మూవీ ఉంటుంది కదా, ఆ టైంని మీరు నచ్చిన హ్యాపీగా చూసుకోండి. అంటే ఇంట్లో వాళ్ళకి కావాల్సినవి చేసి పెట్టేసేయండి, టిఫిన్ చేసేసేయండి, వంటలు చేసి అక్కడ పెట్టేసేయండి, అన్నీ అక్కడ రెడీగా పెట్టేసేయండి, ఇల్లు నీట్గా పెట్టేసుకొని ఫ్రెష్గా స్నానం చేసి నచ్చింది వేసుకొని అప్పుడు హ్యాపీగా మీరు చూడడాన్ని ఎంజాయ్ చేయండి. సో నేనైతే అంతేనండి. సో మీకు ఏదైనా మూవీ చూడాలనిపిస్తుంది, నన్ను డిస్టర్బ్ చేయొద్దు, ఈ త్రీ అవర్స్ నేను మూవీ చూసుకుంటా అని చెప్పండి, మొహమాటం ఎందుకు? సో ఓకే, అలా చెప్పడం వల్ల ఏంటంటే మనకంటూ వాళ్ళు వాల్యూ ఇవ్వడం అనేది క్రమక్రమేణా జరుగుతుందండి. సో తనకే తనకు కూడా ఒక కావాలి కదా అన్న ఆలోచన వాళ్ళకి కలుగుతుంది. సో నేను ఏం చెప్తున్నానో మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఏది ఏమైనా కావచ్చు, నాకంటూ నేను నా లైఫ్కి నేను ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటున్నాను అన్న వే అనేది మీరు వాళ్ళకి తెలియజేయాలి. వాళ్ళకి తెలియజేయడం ఏంటి, మీకు మీరే హ్యాపీగా మీ మనసుకు నచ్చినట్లు మీరు ఉండగలగాలి కూడా. సో ఇది కూడా మెయిన్ థింగ్ అనమాట. ఎప్పుడు ఇలానే ఉన్నా ఎప్పుడు మన కోసమే బతుకుతుంది కదా, ఇంక తనకంటూ ఏముంది అనే అలుసుతనం నిజంగా వచ్చేస్తుందండి. ఏముందిలే తనకి, <clears throat> తనకి లేకపోయినా అడ్జస్ట్ అయిపోతుంది, ఫర్ సపోజ్ తనకి లేకపోయినా ఏం కాదు. ఇప్పుడు అట్లా కొంతమంది ఎమోషనల్గా కూడా డ్రామా ఆడతారు కొంతమంది జెంట్స్ నేను గమనించాను. సో ఏంటంటే కానీ వాళ్ళ దగ్గర ఉన్నా కూడా లేనట్లుగా చూపించడం, మన ముందు డ్రామాలు ఆడడం, మనం ఏదో అడిగినా కూడా అమ్మో అయ్యో లేదే అది ఇది అని చెప్పి నైస్గా మెల్లగా మాట్లాడడం, ఇలాంటి వాళ్ళని కూడా నేను చూశాను అనమాట. సో వాళ్ళే కాదు, ఇంట్లో ఇన్లాస్ కొంతమంది కూడా, సో మా కోడలు మంచిది, మా కోడలు మంచిది, వంటలు బాగా చేస్తుంది, ఇది బాగా చేస్తుంది, అది బాగా చేస్తుంది అని చెప్పి మన చేత నైస్గా మాటలు వాళ్ళు మాట్లాడి మనల్ని మునగ చెకిట్ట ఎక్కిచ్చేసి మన చేత పనులు చేయించుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళని కూడా నేను చూశాను, విన్నాను. మధ్యలో అయితే నాకు ఇక్కడ దగ్గు వస్తుంది, ఏమనుకోకండి. సో ఇక వీడియో అయితే మాట్లాడదాం అనేసి ఇంక మాట్లాడుతూ ఉన్నాననమాట. సో, ఇలాంటి మన కేటగిరీస్‌కి సంబంధించిన వాళ్ళు మన చుట్టూ ఉంటూనే ఉంటారండి. నిజంగా ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకుంటే మీకే అర్థమవుతది. ఈవెన్ మన పిల్లలు కూడా కొంత ఏజ్ వచ్చాక వాళ్ళకి కొంత తెలివి అనేది వస్తదండి. సో, అప్పుడు వాళ్ళైనా కనీసం అమ్మకి కొంత టైం ఉండాలి, అమ్మకి హెల్ప్ చేయాలనే ఆలోచన వాళ్ళంతట వాళ్ళకి రావాలి. రాని పక్షంలో మీరు కలిగించాలి. లేదు కలిగించినా రాలేదు అంటే వాళ్ళ పనులు వాళ్ళకి వదిలేయండి చేసుకోమని. అప్పుడు వాళ్ళకే తెలిసొస్తుంది. సో, ఇక్కడ నేను ఏం చెప్తున్నానో మీకు అర్థమైంది కదా! సో, అంటే నేను వెళ్ళి గొడవలు పెట్టేసుకోమని చెప్పట్లేదు. మీ రెస్పాన్సిబిలిటీస్ మీరు పూర్తి చేసేసుకొని మీకు నచ్చి మీకంటూ కొంత టైంని మీరు కేటాయించుకోండి అని చెప్తున్నాను. ఇప్పుడు పర్ సపోజ్ సండే ఉంటుందండి, వాళ్ళ క్యారేజీలు కట్టే పని ఉండదు హస్బెండ్కి కానీ పిల్లలకి కానీ. అప్పుడు ఖాళీగానే ఉంటారు కదండీ వాళ్ళు. ఆ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ మీరు కేటాయించుకుంటే తప్పే ఉంది. లేదా ఒక వన్ అవర్ ఒక మూవీ చూడడమో, ఒక నచ్చిన చీర కట్టుకోవడమో, హె- నచ్చిన హెయిర్ ప్యాక్, ఫేస్ ప్యాక్ వేసుకోవడమో, మీకు నచ్చిన పని మీరు చేసుకుంటూ ఉంటే ఎదుటి వాళ్ళకి అలుసు అనేది ఉండదు. మనకంటూ మనం కేటాయించుకున్నామని ఉంటది. అమ్మో! దీనికి కూడా కొంచెం టైము తనకంటూ తను కేటాయించుకుంటుంది. తిని లేకపోతే ఈ పని మనం చేసుకోలేమేమో అన్న ఫీలింగ్ కూడా వాళ్ళకి కలుగుతుంది. ఇవన్నీ చెయ్యాలి అంటే మీకంటూ మీరు టైం కేటాయించుకొని హ్యాపీగా ఎప్పుడూ కూడా చురుకుగా ఉండడానికే ట్రై చేయండి. చురుకుదనంగా మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనం అన్ని విధాలా హ్యాపీగా ఉంటాము. అందరికీ కూడా వాల్యూ, అందరూ కూడా మనకు వాల్యూ ఇచ్చేలాగే ఉంటాము. ఖచ్చితంగా చురుకుగా ఉండడం అనేది, యాక్టివ్గా ఉండడం అనేది ఖచ్చితంగా మీరు అలవాటు చేసుకోవాలండి. సో, ఈ యాక్టివ్గా ఉండలేకపోతున్నాం అక్క, మేము చేయలేకపోతున్నాం అని అంటే ఇంట్లో ఉన్నప్పుడు అందరికీ చేసి పె- చేసి పెట్టేసేయండి ఫటాఫటా వాళ్ళు వెళ్ళే లోపల. ఆ తర్వాత హ్యాపీగా రిలాక్స్గా పడుకోండి. ఆ తర్వాత ఎవరు చూడరు కదా! సో, మ్యాక్సిమం మనం ఎప్పుడైతే యాక్టివ్గా చురుకుదనంగా ఉంటామో అప్పుడు మనం హ్యాపీగా కూడా ఉండగలుగుతామండి. దానికి మెయిన్ థింగ్ హెల్త్. హెల్త్‌ని కూడా మనం చక్కగా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో, వండి అక్కడ పెట్టేసి టైంకి అక్కడ పెట్టేసామంటే మనము చక్కగా టైంకి తింటాం, మనము చక్కగా టైంకి వాటర్ తాగుతాం, మనకంటూ టైం కేటాయించుకోగలుగుతాము. మన బ్యూటీకి మనం కేటాయించుకోవడం ఎంతైనా అండి లేడీస్కి ఖచ్చితంగా బ్యూటీకి కూడా టైం కేటాయించుకోవాలి. అప్పుడే మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు మంచిగా మనం తయారై ఒక శారీ కట్టుకుంటే మనకు అందంగా కనిపించామండి, మనకు మనమే మనకే అప్పుడు అనిపిస్తుంది చూసుకున్నప్పుడు చక్కగా ఉన్నాను కదా అనేసి. అదే మనం ఎలా పడితే అలా వదిలేసి అలా ఉండిపోయి మనం ఎప్పుడు అలా ఉన్నా సరే మన కాన్ఫిడెన్స్ మనమే మనకు మనమే మనం డౌన్ అయిపోతాం అనమాట. అది కూడా మీరు గమనించుకోవాలి. బ్యూటీ పార్లర్కి వెళ్ళడం ఇష్టం లేదండి, అసలు ఐబ్రోస్ చేయడం కూడా మీ హస్బెండ్కి లేకపోతే మీకే అసలు ఇష్టం లేదు. అయితే ఏమైంది, ఇంట్లో చక్కగా సున్నుపిండి ప్యాకెట్ వే- ప్యాక్ చేసుకొని మొహానికి రాసుకోండి, చక్కగా ఉండండి. లేకపోతే బాడీ కొంచెం బాగా లావ్ అయిపోతున్నాం, బాగా సన్నగా అయిపోతున్నాం, బాడీ మీద డి- మనకు కొంచెం కేర్ తీసుకోండి. స్కిన్ డ్యామేజ్ అయిపోతుంది, వాటర్ బాగా తీసుకోండి, విటమిన్ సి ఫుడ్స్ బాగా తీసుకోండి, మంచిగా వచ్చేస్తాం కదండీ. అంతేగాని ఎక్కడికో వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం తీసుకునే విధానం, మనం చేసే ఆలోచనను బట్టే మనం హ్యాపీగా ఉండగలుగుతాం. కొన్ని కొన్ని ఎక్కడికక్కడికి వదిలేయడం అనేది మంచిది. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ని అలా దులిపేసుకోవడం అనేది కూడా మంచిదే అనమాట. సో ఇక మనం ఏమీ చేయలేము, కొంతమందిని మనం ఏమీ మార్చలేము కూడా.
అదనమాట నేను చెప్పాలనుకుంది. వయసులో చాలా చిన్నదాన్నండి నేను, నాకు తెలిసినంత వరకు మాత్రమే చెప్పాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్.